మాలా సుధాకుంభ విబోధముద్రా విద్యా విరాజత్కర వారిజాతాం అపార కారుణ్య సుధాంబురాశిం శ్రీ శారదాంబాం ప్రణతోస్మి నిత్యం. పరమేశ్వరావతారులైన జగద్గురు శ్రీమద్ శంకర భగవత్పాదాచార్యుల వారు సనాతన ధర్మ సంరక్షణార్థం మన దేశం యొక్క నాలుగు దిక్కులలో నాలుగు ఆమ్నాయ పీఠాల్ని స్థాపించారు. ఆ పీఠములలో దక్షిణ దిక్కులో శ్రీ శారదా పీఠాన్ని పవిత్రమైన తుంగా తీరంలో ఉండేటువంటి శృంగేరి క్షేత్రంలో స్థాపించారు. ఈ క్షేత్రంలో శ్రీచక్ర యంత్రం మీద బ్రహ్మ విద్యా స్వరూపిణి అయిన శ్రీ శారదామ్మవారిని ప్రతిష్ఠించారు. ఇక్కడ శ్రీ శారదామ్మవారు శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణిగా భక్తులని అనుగ్రహిస్తూ విరాజిల్లుతోంది. శ్రీ శంకరాచార్యుల వారు తమ ప్రధాన శిష్యులైన సురేశ్వరాచార్యుల వారిని ఈ శృంగేరి శారదా పీఠానికి అధిపతులుగా నియమించారు. నాటి నుండి ఈ పీఠంలో గురు పరంపర అవిచ్ఛిన్నంగా వస్తోంది. నేడు ఈ పీఠంలో 36వ పీఠాధిపతులుగా ఉంటూ మనందరినీ అనుగ్రహిస్తున్నటువంటి వారు ప్రాతస్మరణీయులు జగద్గురు శంకరాచార్య శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి వారు. విద్యా తపోమూర్తులు, అపార కరుణా సముద్రులు అయినటువంటి శ్రీచరణులు ప్రతినిత్యం లోకక్షేమార్థం శ్రీ శారదా చంద్రమౌళీశ్వరుని అర్చిస్తూ భక్తుల్ని అనుగ్రహిస్తూ తపోనిరతులై ఉన్నారు. వారి కరకమల సంజాతులు జగద్గురు శ్రీ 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 విధుశేఖర భారతీ మహాస్వామి వారు తమ గురుచరణుల ఆదేశానుసారం సనాతన ధర్మ ప్రచార కార్యాన్ని చాలా విశేషంగా చేస్తూ శృంగేరి శారదాపీఠం యొక్క కీర్తిని ప్రపంచ వ్యాప్తంగా తెలియజేస్తూ ఉన్నారు. శృంగేరి క్షేత్రంలో జరిగేటువంటి ఉత్సవాలలో శరన్నవరాత్రి ఉత్సవం చాలా విశేషమైనటువంటిది. జగన్మాత శ్రీ శారదామ్మవారికి ఈ సందర్భంలో విశేష పూజలు, అలంకారాలు, ఉత్సవాలు జరుగుతాయి. శృంగేరి క్షేత్రంలో జరిగేటువంటి ఉత్సవాలలో శరన్నవరాత్రి మహోత్సవం చాలా విశేషమైనది. జగన్మాత అయిన శ్రీ శారదామ్మవారికి ఈ సందర్భంలో విశేష పూజలు, అలంకారాలు, ఉత్సవాలు విశేషంగా జరుగుతాయి. భాద్రపద అమావాస్య నాడు శ్రీ శారదామ్మవారికి ఫల పంచామృతాలతో విశేషంగా అభిషేకం జరుగుతుంది.
మరుసటి రోజు నుంచి ప్రతినిత్యం శ్రీ శారదామ్మవారికి ప్రతిరోజు ఒక్కొక్క అలంకారం, బ్రాహ్మి, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి, ఇంద్రాణి, చాముండ, మహాలక్ష్మి, ఈ రకంగా విజయదశమి వరకు ప్రతినిత్యం అమ్మవారికి విశేష అలంకారాలతో పూజలు చేయడం జరుగుతుంది. ప్రతిరోజు జగద్గురు శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి వారు, అలానే జగద్గురు శ్రీ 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 విధుశేఖర భారతీ మహాస్వామి వారు తమ అమృతహస్తాలతో లోకక్షేమార్థం ఆ జగన్మాత శ్రీ శారదామ్మవారిని విశేషంగా పూజిస్తారు. ఈ సందర్భంలో శృంగేరి క్షేత్రంలో చతుర్వేద పారాయణలు, ఇతిహాస పురాణ పారాయణలు, అనేక జపాలు లోకక్షేమార్థం జరుగుతాయి. శృంగేరి క్షేత్రం విద్యాధిదేవత అయిన శ్రీ సరస్వతీ క్షేత్రం. ఈ క్షేత్రంలో వచ్చి అక్షరాభ్యాసం చేయించుకుంటే తమ పిల్లలు విద్యావంతులైతారు అనేటువంటి దృఢమైన నమ్మకంతో ఈ సందర్భంలో అనేక మంది భక్తులు శృంగేరి క్షేత్రానికి వచ్చి ఆ జగదంబ సన్నిధిలో అక్షరాభ్యాసం చేయించుకుంటారు. అందులోనూ విజయదశమి రోజున విశేషంగా ఇక్కడ అక్షరాభ్యాసం అనేది జరుగుతుంది. వచ్చిన భక్తులందరికీ శారదా ప్రసాద రూపంగా ఇక్కడ అన్నదానం జరుగుతుంది. ఇక్కడ శృంగేరిలో జరిగేటువంటి ఇంకొక విశేషమైన కార్యక్రమం అంటే శరన్నవరాత్రుల్లో రాత్రిపూట జరిగేటువంటి దర్బారు అనే ఒక కార్యక్రమం. శృంగేరి శారదాపీఠం యొక్క 12వ అధిపతులు జగద్గురు శ్రీ విద్యారణ్య మహాస్వామి వారు. తపోమూర్తులైన ఆ విద్యారణ్య మహాస్వామి వారు తమ తపశ్శక్తిచే హరిహర బుక్కరాయుల ద్వారా విజయనగర సామ్రాజ్య స్థాపనకి కారణీభూతులయ్యారు. అందువల్ల తమ గురువులకి గౌరవాన్ని సూచించాలి, కృతజ్ఞతని సమర్పించాలి అనేటువంటి దృష్టితో హరిహర బుక్కరాయులు విద్యారణ్యుల వారికి రాజలాంఛనాల్ని, అంటే చక్రవర్తి లాంఛనాలు, స్వర్ణ సింహాసనం, కిరీటం, ఛత్ర చామరాదుల్ని సమర్పించగా శిష్యుల యొక్క భక్తిపూర్వకమైన ప్రార్థనని గురువుగారు అంగీకరించి శరన్నవరాత్రుల్లో మాత్రం ఈ రాజలాంఛనాల్ని ధరిస్తామని అప్పుడు ఆ శిష్యుల్ని అనుగ్రహించారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ సంప్రదాయం అనేది అవిచ్ఛిన్నంగా వస్తుంది. శ్రీ శారదామ్మవారి దేవస్థానంలో శారదామాతకి ఎదురుగా ఆ స్వర్ణ సింహాసనాన్ని ఉంచుతారు. శారదామ్మవారికి నవరాత్రుల్లో సువర్ణ రథోత్సవం జరుగుతుంది. ఆ రథోత్సవ సందర్భంలో జగద్గురు మహాస్వామి వారు రత్న ఖచ్చితమైన కిరీటం, కంఠీహారం మొదలైనటువంటి రాజలాంఛనాల్ని ధరించి అమ్మవారికి అభిముఖంగా ఆ ఉత్సవంలో పాల్గొని ఆ సింహాసనంలో ఆసీనులైతారు. ఆ సందర్భంలో దుర్గా సప్తశతి యొక్క పారాయణ జరుగుతుంది. పారాయణ అనంతరం చతుర్వేద పారాయణలు, పంచాంగ శ్రవణం, సంగీత సేవ, ఇలా అమ్మవారికి సకల రాజోపచారాలు జరుగుతాయి. ఈ నవరాత్రుల్లో జరిగే శృంగేరి క్షేత్రంలో జరిగేటువంటి ఈ దర్బారు అనేటువంటిది చాలా విశేషం. ఈ దర్బారుని వీక్షించడానికి అనేక భక్తులు శృంగేరి క్షేత్రానికి వస్తారు. విజయదశమి మరురోజు అనగా ఏకాదశి రోజున శ్రీ శారదామ్మవారికి శృంగేరి పురవీధులలో మహారథోత్సవం జరుగుతుంది. ఆ సందర్భంలో జగద్గురు మహాస్వామి వారి పల్లకీ ఉత్సవం కూడా ఉంటుంది. ఆశ్వయుజ పౌర్ణమి నాడు మరలా అమ్మవారికి మహాభిషేకం జరుగుతుంది. ఆ రోజు రాత్రి తుంగానదిలో తెప్పోత్సవంతో ఈ శరన్నవరాత్రి వైభవ కార్యక్రమాలు సమాప్తి చెందుతాయి. జీవితంలో ప్రతి ఒక్కళ్ళు ఒక్కసారైనా శృంగేరి క్షేత్రానికి వచ్చి ఈ వైభవమైనటువంటి కార్యక్రమంలో పాల్గొని జగదంబ శారదాంబ యొక్క అనుగ్రహాన్ని, ఆ జగద్గురువుల అనుగ్రహాన్ని పొందాలి అని కోరుకుంటూ జగద్గురువుల పాదారవిందాలకు నమస్కరిస్తున్నాను.